ఏప్రిల్ మూడు యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు వచనములు. క్రీస్తు ఎక్కడ జన్మిస్తాడో ప్రభువు మాటలను గైకొను వారిలో కొందరికి స్పష్టంగా తెలుసని మనకు చెప్పబడింది. వారు లేఖనాల విషయాలు తెలిసిన వ్యక్తుల వలె లేఖనాన్ని సూచించారు. అయినా వారి అవగాహన నేత్రాలు ఇంకా వెలిగింపబడలేదు. వారి స్వంత మెస్సియా వారి ముందే నిలవబడ్డాడు. వారు ఆయన్ని చేర్చుకోలేదు, నమ్మలేదు, వారు ఆయనకు లోబడలేదు. సందేహాన్ని మించి కొంతమేరకు విశ్వాసపరమైన జ్ఞానాన్ని కలిగి ఉండడం అత్యంత ప్రాముఖ్యం. అజ్ఞానం ఎప్పుడు నిజమైన భక్తికి మూలం కాదు. అది పరలోకం వెళ్ళడానికి ఎవరికీ సహాయపడదు. సహేతుకమైన ఆరాధనకు తెలియని దేవుడు ఎన్నడూ ఆధారం కాదు. మన ప్రభువు భూమి మీద ఉన్నప్పుడు యూదులకు తెలిసినట్లే క్రైస్తవులందరికీ లేఖనాలు బాగా తెలిస్తే నిశ్చయంగా ఎంత సంతోషకరంగా ఉంటుంది. కానీ మతపరమైన జ్ఞానానికి మనం విలువ ఇస్తున్నప్పుడు మనం దాన్ని ఉపేక్షించకుండా ఉండేటట్లు జాగ్రత్త పడాలి. మనకు తెలిసిన దానితో పూర్తిగా మన హృదయాలు, జీవితాలు పూర్తిగా ప్రభావితం చెందితే తప్ప మనం విశ్వాస సిద్ధాంతాలను, నమ్మకాలను తెలుసుకోవడం చాలని భావించవద్దు. అపవాదికి కూడా సిద్ధాంతం జ్ఞానయుక్తంగా తెలిసి నమ్మి వణుకుతాడు. కానీ ఇంకా సాతానుగానే ఉంటాడు. యాకోబు రెండు పంతొమ్మిది. లేఖన వచనాలను తెలుసుకుని వాటిని యుక్తంగా ప్రస్తావించి క్రైస్తవ సిద్ధాంతాన్ని గురించి వాదించి కూడా పాపంలో, అపరాధంలో మృతులుగా ఉండడం సాధ్యమే. మన ప్రభువు బోధించిన తరము వారిలో అనేకులున్నట్లు మనకు bible బాగా తెలిసినప్పటికీ మనం ఇంకా అవిశ్వాసులుగా ఉండవచ్చు. హృదయ జ్ఞానం అనేది ఒకటి అవసరమని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఇది పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు అందించలేని విషయం. మన స్వంత హృదయ తెగులు గుర్తించాలంటే కృపాసనం, క్రీస్తు రక్తం ఊటతో అనుబంధం కలిగి ఉండాలంటే యేసు పాదాల వద్ద కూర్చుని దీనంగా నేర్చుకోవాలంతే. ఇది మనిషి పొందుకునే అత్యంత ఉన్నతమైన జ్ఞానం. ఈ విషయాలను గురించి తెలిసిన వారెవరైనా దేవునికి వందనాలు చెల్లించాలి. ధ్యానం కోసం తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడు ఏడులో వ్రాయబడి ఉన్నట్లు, ఎల్లప్పుడూ నేర్చుకునుచున్నను సత్య విషయమై అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేకపోవడానికి మించిన భయానక విషయం మరేముంది?